హాయ్, నేను మీ vishwamoneybalaji master. కొత్త సంవత్సరం అనుకున్నాము, 2024 వీడ్కోలు పలుకుతూ చాలా హ్యాపీగా ఆనందంగా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ కొత్త సంవత్సరంలో మీకు రావలసిన డబ్బులు, మీరు ఇవ్వవలసిన డబ్బులు క్లియర్ చేసుకుంటూ మీ జీవితంలో చాలా అద్భుతంగా సంతోషాన్ని, ఆనందాన్ని సంపూర్ణంగా సంపూర్ణంగా ఈ సంవత్సరం గడిచి మీరు ఉన్నత స్థితికి ఎదగాలని నేను మనసు పూర్తిగా విశ్వాన్ని కోరుతున్నాను మిత్రులారా. ముందు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని నేను కోరేది ఒకటే, ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చెప్పే గొప్ప గొప్ప ఫీడ్బ్యాక్ చాలామంది క్లాస్లో అటెండ్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఇది నా ఇంట్లో నా స్టూడియో అంటే గ్రీన్ మ్యాట్ పెట్టుకొని నా స్టూడియోలో నేను వీడియో చేసుకుంటున్నాను. VMB Vishwamani Balaji మాస్టర్ని. బయట ఆఫ్లైన్ క్లాస్ పెట్టినప్పుడు వాళ్ళ జనాలతో మాట్లాడుతున్నది, వాళ్ళు చెబుతున్నది, నేను చెప్పేది అవన్నీ ఫీడ్బ్యాక్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కావలసిన వీడియోలు చాలా పెట్టున్నాను. సుమన్ టీవీలో వస్తుంది, వేరే వేరే ఛానల్లో కూడా, TV9లో కూడా చేసి ఉన్నాను. కనుక మీరు lawofattraction అనే సబ్జెక్టులోకి వచ్చి మా జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు నా వీడియోని కొద్దిగా చూసి బంద్ చేయటం కాదండి, పూర్తిగా చూడండి. ఇది చాలామందికి తెలుసు. టాటా బిర్లా కానీ, ముఖేష్ అంబానీ కానీ, ధీరుభాయ్ అంబానీ కానీ, నరేంద్ర మోడీ కానీ, మొన్న పవన్ కళ్యాణ్ కానీ, చిరంజీవి వాళ్ళకి తెలుసండి lawofattraction అనే సబ్జెక్ట్. వాళ్ళకి ఎప్పుడు the secret, ఇది the secret అనే సైన్స్ సబ్జెక్టు. ఇది అద్భుతమైన సైన్స్ సబ్జెక్ట్ కనుక దీన్ని చదువు రానోళ్ళు ప్రయోగం చేయొచ్చు. పీజీ PhD చేసి నెలకు 2-3 లక్షలు సంపాదించిన వాళ్ళు కూడా ఇంకా ఇంకా వాళ్ళు గొప్పగా ఉన్నంతగా CEO కానీ గొప్ప స్థాయికి వెళ్ళాలన్నా, ప్రమోషన్లు రావాలన్నా దీన్ని ప్రయోగంలో పెట్టుకోవచ్చు. ఎలా? పొద్దున పొద్దున ఒక గంట, సాయంత్రం పడుకునేటప్పుడు ఒక గంట. మీ జీవితం బాగుండటానికి, మీరు ఉన్నంతగా వెళ్ళటానికి, మీ మైండ్ సెట్ సరిగా మీకు అనుకూలంగా మార్చుకోవటానికి lawofattraction అనే సబ్జెక్ట్ని మనం వాడుకోవాలి. మరి ఆ సబ్జెక్ట్ని వాడుకోవాలంటే ఏ గడియలో ఏంటి అంటే, the lawofattraction అనే సబ్జెక్ట్ని వాడుకోవాలంటే the great hours బ్రహ్మముహూర్తంలో 3:45 నుండి 5:45 వరకు బ్రహ్మముహూర్తం నడుస్తుంది. The great hours. ఆ గడియలలో ఆ 4 గంటలు లేచి ఎవరైతే రాసుకోవటం కానీ, ఎవరైతే చదువుకోవటం కానీ, ఎవరైతే వాళ్ళు జీవితంలో ఎదగాలి అని ఇబ్బందులు పాలు కానీ, కష్టాలు పడుతున్న వాళ్ళు కానీ, పేదవాళ్ళు కానీ, ఎవరైనా ఉన్నంతగా గొప్పగా ఎదగాలని అనుకున్న వాళ్ళు, అలాంటి ఆలోచన కలిగిన వాళ్ళు ఈ సబ్జెక్ట్ని, ఈ గడియలని, ఆ టయాన్ని వాడుకొని అద్భుతంగా వాళ్ళ జీవితంలో తిరుగు లేకుండా గొప్పగా ఉన్నంతగా ఎదుగుతారు.
మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం 7-8 వరకు, 7 వరకు బాగా గడ్డపార తీసుకొని పనులు చేస్తాం. కానీ శరీరంతో కండబలం ఉందని మనం కష్టపడుతున్నాం. నేను కాదని చెప్పండి, కష్టపడండి, కానీ శరీరానికి తక్కువ కష్టపెట్టండి, మైండ్కి ఎక్కువ పని చెప్పండి. అంటే నీ మైండ్ ఎలా పని చేస్తుంది, గొప్పగా ఉన్నతంగా ఆలోచించండి. మీరు పేదవాళ్ళు ఎక్కడైనా పుట్టొచ్చండి, ఏ పరిస్థితుల్లోనైనా పుట్టొచ్చు. కానీ మీ ఆలోచన ఉన్నతంగా పెట్టుకోకపోతే మీరు అలానే ఉండిపోతారు. మీరు అలానే ఉంటారు, మీ తల్లిదండ్రులు అలానే ఉన్నారు కాబట్టి మీ స్థితి ఇలా ఉంది. వాళ్ళేం కోట్లు సంపాదించి ఉంచితే మీరు ఇలా ఉండరు, గొప్పగా ఉన్నతంగా కారులో బంగ్లాలో తిరుగుతారు. కానీ ఎందుకంటే నీ ఆలోచన ముందు మారాలి. నువ్వు బాగుంటే నీ పిల్లలు, వాళ్ళ పిల్లలు గొప్పగా ఉన్నంతగా ఎదుగుతారు. కానీ మనం ఆలోచించటానికి కూడా పిసినారితనము, లేవటానికి ఆ గడియలలో లేవటానికి కూడా బద్ధకం, నీరసం పడిపోతే మన జీవితం అంతా వెనక్కే పోతుందండి. ఎస్, ఎందుకంటే నువ్వు మారాలి, నీ ఆలోచన సతీ రహితాన్ని పెంచుకోవాలి. గొప్పగా ఉన్నతంగా ఆలోచించే శక్తి నీకు రావాలన్నా, దాని మీద దృష్టి పెట్టగలగాలన్నా, నీకు అద్భుతంగా సహకరించే గడియ ఏదైనా ఉందన్నా అది 4 గంటలకి మాత్రం సాధ్యమే. సినిమా వాళ్ళు ఏ టైంకి లేచి స్టార్ట్ చేస్తారో తెలుసా? జనాలు రోడ్ల మీద రాకముందే 4 గంటలకు లేచి 3:30కు లేసేస్తారు వాళ్ళు. 4 గంటలకు లేచి 5, 6 అయ్యే ముందు ఈ 2-3 గంటల్లో, ఈ 2 గంటల్లో షూటింగ్లు కానీ, వాళ్ళు ఏదైనా రోడ్ల మీద పరిగెత్తే సీన్లు కానీ, వాళ్ళు మంచి మంచి దేవాలయాల్లో కానీ, లేకపోతే మంచి మంచి గుడి గోపురాలు కానీ ఎక్కడైనా రోడ్డు మీద సీన్లు తీయాలంటే జనాలు రాకముందే షూటింగ్ చేసేస్తారండి. అందుకనే సినిమా వాళ్ళు జీవితంలో కొద్దిపాటు కష్టాలు నష్టాలు ఉన్నా మళ్ళీ మెల్లగా పుంజుకొని ఉన్నతంగా సంపాదిస్తున్నారంటే వాళ్ళు ఏ టయాన్ని వినియోగిస్తున్నారో ఒక్కసారి గమనించండి. ప్రతి ఒక్క మన సినిమా అంటే మనము సినిమా అనేది వేరే అద్భుత శక్తులేం లేవు, కానీ వాళ్ళు వాడుకునే టైం, వాళ్ళలో కసి, ఆ పట్టుదలే వాళ్ళను ఆ స్థితికి చేరుస్తుంది. నటులు పుట్టరండి, తయారవుతారు. నటులు పుట్టరు, తయారవుతారు. నీలో ఉన్న స్కిల్ని, నీలో ఉన్న యాటిట్యూడ్ని, నీలో ఉన్న నటుడిని ఒక్కసారి నిద్రపోతున్నాడు వాడు. వాడు రైటరే కావచ్చు, ఒక గాయకుడు కావచ్చు, సింగరే కావచ్చు, లేకపోతే ఒక ఫైట్ మాస్టర్ కావచ్చు, మోటివేషన్ స్పీకర్ కావచ్చు, కామెడియన్ కావచ్చు, నవరసాలు నవ్వించే అద్భుతమైన కళాకారుడే కావచ్చు. కానీ నీలో ఉన్న స్కిల్ని లోపల పెట్టుకొని ఎవడో వస్తాడు, ఏదో ఏదో ఎవ్వరు రారు నీకోసం. నీకు నువ్వే మార్చుకోవాలి. నీకు మాస్టరు నువ్వే, నీ జీవితాన్ని అద్భుతంగా చెక్కుకునే శిల్పి నువ్వే.
నువ్వు నడిసే మార్గాన్ని నిర్మించుకునే, నీ ఇంటికి కానీ నడిసే అద్భుతమైన మార్గాన్ని నువ్వు నిర్మించుకునే అద్భుతమైన ఇంజనీరు కూడా నువ్వే. కానీ మిత్రమా, నేను చెబుతున్నాను, నా వీడియో చాలా చాలా పవర్ఫుల్గా ఉంటాయి. నెగిటివ్ మాట్లాడేవాడికి, ఈశా అసూయ దేశంతో చేసేవాడికి కింద ఇంత గొడ్డు కారం పట్టుకొని ఇట్ట కింద నెట్టినట్టు ఉంటుంది, బగ్గును మండుద్ది వాడికి. ఎందుకంటే వాడు మొత్తం నెగిటివ్తో ఉన్నాడు కాబట్టి నా వీడియో వాడికి కాలుద్ది. నేను అలానే మాట్లాడతాను. ఎస్, కనుక ముందు మీ యాటిట్యూడ్ని మార్చుకోండి. The great hours, the great hours అనే బ్రహ్మముహూర్తంలో లేచి ఉత్తరం వైపు తిరిగి ఒకటే ప్లేసు, ఒకటే గడియ, ఒకటే సమయంలో మీరు అక్కడ ధ్యానం చేయటం వల్ల మీలో ఉన్న పడుకున్న ఆత్మశక్తి మేలుకొల్పుకొని మేలుకొని ఆ పరమాత్మతో కనెక్ట్ అవుతుంది. పరమాత్మ అంటే విశ్వమే. మనం ఆత్మశక్తి మేలుకొని ఆ పరమాత్మతో కనెక్ట్ అయినప్పుడు మనకేం కనిపిస్తుంది? డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం. ఎందుకు మనం ఇలా ఉన్నాము? పేదరికాన్ని ఎందుకు అనుభవిస్తున్నాము? ఎక్కడ పొరపాటు జరుగుతుంది? మనం సరిగా ఆలోచించలేకపోతున్నామా? లేకపోతే 100కు 70% మంది పేదవాడు, నిరుపేదలు, మధ్య తరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు? ఈ అతి తక్కువ మంది 30-40% మంది ఇప్పుడు ఈ క్లాసులు విని చాలా మంది 10% కోటేశ్వరులు, ధనవంతులు అవుతున్నారండి. ఎస్, మరి ఎక్కడ పొరపాటు పోతుంది? ప్రతి ఒక్క మనిషి 9 నెలలకే పుడుతున్నాడు తల్లి కడుపులో నుంచి వచ్చినప్పుడు. కానీ కొంతమంది మాత్రమే ఇలాంటి సబ్జెక్ట్ని పట్టుకొని ఉన్నంతగా ధనవంతులు ఎలా అవుతున్నారు? మరి కష్టపడి కూలి పని చేస్తే, కూలి పని ఎన్ని సంవత్సరాలు, బతికేది ఎన్ని సంవత్సరాలు? ఆ సంవత్సరాల రోజుకు 1000 రూపాయలు చొప్పున లెక్క పెడితే ఎన్ని కోట్లు వస్తాయి? లెక్క వేసుకోండి, క్యాల్కులేషన్ చేసుకోండి, ఏముంది. కానీ ఎప్పుడైతే నీలో నిద్రపోతున్న సింహాన్ని మేలుకొలిపి ఆ పరమాత్మతో అంటే సబ్ కాన్షియస్ మైండ్తో ఎప్పుడు కనెక్ట్ చేస్తావో అదేం చేస్తుందంటే ఒక టవర్ లాగా, ఒక అద్భుతమైన అద్భుతమైన శక్తిలాగా ఈ అనంత విశ్వంలో ఎప్పుడైతే నీకు కోరికల్ని, బలమైన కోరికల్ని, నీ సంకల్పాల్ని ఎప్పటికప్పుడు నువ్వు రిపీటెడ్గా చెబుతూ ఉంటావో, ధ్యానంలో చెబుతూ, అది బ్రహ్మముహూర్తంలో చెప్పినప్పుడు అదేం చేస్తుంది అంటే ఈ అనంత విశ్వం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఈ అనంత విశ్వం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో, నాలో, మన అందరిలో నిక్షిప్తమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రమే ఈ ధ్యానం. ధ్యానం చేసిన వాడు అవుతాడు యోగి, ధ్యానం చేయని వాడు అవుతాడు రోగి. వింటున్నారా? ధ్యానం చేస్తే కోటి మందిలో కూడా నువ్వు డిఫరెంట్గా కనిపిస్తావు. నడిచినప్పుడు అలసట రాదు, టెన్షన్ ఉండదు. ఏ సమాధానం అడిగినా ఖచ్చితమైన సమాధానం చెప్తావు. తొందరపాటు, తత్రుబాటు నీకు అలాంటి ఏమి ఉండడు. ఎవడు ఏమని అనుకుంటాడేమని అంటే ఫీలింగ్ ఉండదండి నీకు.
ఎస్, ముందు మనం ఎందుకు జన్మించామో తెలిసిపోద్ది. తర్వాత నీకు నువ్వుగానే నేను ఎలా ఎదగాలి, ఏం చేయాలని ఆ ధ్యానంలో నువ్వు కొద్ది ఆ బ్రహ్మముహూర్తంలో రాసుకొని తర్వాత దాన్ని అద్దంలో చెప్పుకోవటం వల్ల మళ్ళీ అదే ఊహించుకుంటూ నువ్వు గ్రాటిట్యూడ్, బలమైన గ్రాటిట్యూడ్ పెట్టుకోండి. ఆ గ్రాటిట్యూడ్ని అద్దంలో చెప్పుకోవటం వల్ల మెల్లగా నీకు ఫస్ట్ నీలో ఉన్న నెగిటివ్ పోద్ది. ఆ తర్వాత నీ స్థితిగతులు మారిపోతాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. పుట్టిన దగ్గర నుంచి 44,44,444 నెగిటివ్ విని ఉన్నావు. మరి ఇవన్నీ పోవాలంటే నువ్వేం చేయాలి? ముందు ధ్యానం చేయాలి, మెడిటేషన్, మనీ మెడిటేషన్. ధ్యానం అంటే చాలామంది ఆరోగ్యం గురించి వాటి గురించి ఆధ్యాత్మికం అది కాదు, మన మనీ మెడిటేషను. మనీ మెడిటేషన్ చేయటం వల్ల మన జీవితంలో కావలసిన ఈ స్థితికి గొప్పగా ఉన్నంతగా బతకాలనే కసి పట్టుదలతో మనం ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటామో మన సబ్ కాన్షియస్ మైండ్, మన ఆత్మ, వీడు చాలా రోజుల నుంచి బాధపడి కష్టపడి ఇప్పుడు ఎదగాలని కోరిక పెట్టుకుంటున్నాడు, నా శరీరాన్ని నేను ఏదో ఒకటి చేయాలని చెప్పి నీలో ఉన్న ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అయ్యి నీకు కావలసిన అవకాశాలను, నీకు కావలసిన స్థితికి తీసుకెళ్ళటం జరుగుతుంది. ఆన్లైన్ క్లాసులు, ఆఫ్లైన్ క్లాసులు నడుస్తున్నాయి మిత్రమా. మీరు ఒక్కసారి ఫోన్ చేసి ఈ క్లాసులో జాయిన్ అయితే మీ జీవితాన్ని అద్భుతంగా అద్భుతంగా అనంతంగా మార్చేస్తాను, నమ్మండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలా చాలా వీడియోలు పెట్టేసి ఉన్నాను, ఫీడ్బ్యాక్ కూడా ఉంది. నేను క్లాస్ చెప్పిన తర్వాత వాళ్ళు సాధించింది, వాళ్ళు సక్సెస్ అయ్యింది వాళ్ళు చెప్తారు, నేను కాదు వాళ్ళే చెప్తారు. మీకు అప్పుడు ఒక క్లారిటీ, ఒక అవగాహన వస్తుంది. ఒకవేళ ఆ వీడియోలు మీకు లభించకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీ వాట్సాప్లో డైరెక్ట్గా పంపిస్తాను యూట్యూబ్ ఛానల్లో. అవి మీరు చూసి ఒక్కసారి క్లాస్లో జాయిన్ అవ్వండి. Thank you. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.